ఇందుకూరుపేట యాగర్లు మైపాడు శివశివాని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో బాలల దినోత్సవం సందర్భంగా వాహనదారులకి తగు జాగ్రత్తలు సూచించారు. కరస్పాండెంట్ నారాయణ స్వామి మాట్లాడుతూ వాహనదారులు హెల్మెట్ ను తప్పనిసరిగా ధరించాలన్నారు. బైక్ లో త్రిబుల్ రైడింగ్ కు వెళ్లొద్దని సూచించారు. తగు జాగ్రత్తలు పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నాగార్జునరెడ్డి, శ్రీకళ, రేవతి, శైలజ, స్కూల్ పిల్లలు పాల్గొన్నారు.
అది సార్ చెప్పిన హెల్మెట్ వేసుకున్నాడు.
తమ్ముడు.
పట్టుకోవాలి.
హలో హలో
ఏం చదువుతున్నావు, ఎందుకు అయిపోయినావు అనేది మీకు అర్థం కావాలి కదా, దానికోసం చిన్న పెట్టేసి హలో.
ఆ, ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే. ఈరోజు ఆ శుభ సందర్భంగా మేమంటే ఎవ్రీ ఇయర్ ఏదో ప్రోగ్రామ్ చేస్తుంటాం, పిల్లల చేత పిల్లల చేత చేయిస్తుంటాము. ఈరోజు ఏంటంటే నేను ఎస్ఐ గారు కూడా మన అడగంలో అడగంలోనే పర్మిషన్ కూడా ఇచ్చారు. మంచి ప్రోగ్రామ్ అండి, మీరు చేయండి అని చెప్పి ఎస్ఐ గారు వచ్చి పిల్లలతో పాటు సార్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ అంతా దగ్గరుండి సార్ బాగా సక్సెస్ చేశారు. సక్సెస్ అనేదే కాదు, ఇంకా పిల్లల అవేర్నెస్ అనేది తీసుకురావాలి. అందరినీ మనం అందరం మనం ఒక్కటే కాదు, మనం అనుకుంది మనం చేయాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా దాన్ని కమిట్మెంట్ అనేది మనకి ఏదైతే మైండ్లో ఉందో, మంచి మంచిది ఏదైతే ఉందో దాన్ని నలుగురు పంచాలనేది ఉద్దేశంతో మేము చేస్తున్నాము. ఎస్ఐ గారు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము ఈ ప్రోగ్రానికి వచ్చి ఆ, మా సారు జా- జాయిన్ అయిన దానికి. అందరికీ నమస్తే సార్, మీకు ధన్యవాదాలు సార్.
మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆ, శ్రీమతి వేజెండ్ల అజితా మేడం గారి ఆదేశాల ప్రకారం నిన్నటి నుంచి రోడ్డు భద్రత గురించి అవగాహన కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామానికి చెందినటువంటి శ్రీ శ్రీవాణి స్కూల్కి సంబంధించినటువంటి యాజమాన్యము, వాళ్ళ ఉపాధ్యాయులందరూ కలిసి వాళ్ళ పిల్లలతో ఈ రోడ్డు ప్రమాదాల గురించి నివారణ కోసం అవగాహన కార్యక్రమం అనేటువంటిది ఈ ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా ఈ యాగాల సెంటర్లో పెట్టడానికి వాళ్ళు నిర్ణయించారు. ఈ కార్యక్రమానికి మే పోలీసు వాళ్ళు కూడా పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోడ్డు ప్రమాదాలు అనేటువంటివి ఈ రోడ్డు వైండింగ్ ఎక్కువ అవటం వలన స్పీడ్ అనేటువంటిది పెరిగిపోయింది. వెహికల్ యొక్క ఆ, సంఖ్య పెరగడం వలన యాక్సిడెంట్లు కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఈ యాక్సిడెంట్లని నివారించడానికి ముందుగా వాళ్ళకి అవగాహన కల్పించడం అనేటువంటి కూడా ఒక ముఖ్యమైన విషయం. ఆ అవగాహనలో భాగంగా హెల్మెట్లు ధరించినటువంటి వాళ్ళకి హెల్మెట్లు ధరించమని చెప్పేసి ఈ స్కూల్ పిల్లలు వాళ్ళకి ఫ్లవర్స్ ఇవ్వటం, అదేవిధంగా సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పేసి వాళ్ళకి పాంప్లెట్లు పంచడం, ఇటువంటి కార్యక్రమం చేశారు. అదేవిధంగా మద్యం తాగి వాహనాలు నడపొద్దని, ఆ, డ్ర- సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయవద్దని చెప్పేసి, తర్వాత ఓవర్టేకింగ్ చేయొద్దని, ఇటువంటి నినాదాలతో వీళ్ళు స్టూ ఈ స్కూల్ స్టూడెంట్స్ ఈ ప్లకార్డులు ప్రదర్శించి అదేవిధంగా వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ చేసినటువంటి, నిర్ణయించినటువంటి ఈ స్కూల్ మేనేజ్మెంట్కి అభినందనలు తెలుపుతూ thank you.